Hi friends, welcome to my channel. Kedar Dhatri ఇద్దరూ కలిసి సుధాకర్కి సర్ప్రైజ్గా సుధాకర్ బర్త్డే పార్టీని అరేంజ్ చేసి రాత్రిపూట సుధాకర్ వైజయంతిని గార్డెన్లోకి తీసుకొస్తారు. కౌశికి, దాత్రి, కేదార్ సుధాకర్ బర్త్డే పార్టీని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడ కేక్ కూడా రెడీగా ఉంటుంది. ఇక హ్యాపీ బర్త్డే అండి అని అంటూ కేదార్ సుధాకర్కి హగ్గిచ్చి మరీ విషెస్ చెప్తూ ఉంటాడు. కానీ వైజయంతి మాత్రం ఆ సెలబ్రేషన్స్ని తట్టుకోలేకపోతూ ఉంటుంది. కోపంగా దాత్రి కేదార్ల వైపు చూస్తూ ఉంటుంది. కేక్ కట్ చేయండి అని దాత్రి అంటూ అందరినీ కేక్ దగ్గరికి తీసుకొస్తుంది. ఇక సుధాకర్ కేక్ కట్ చేయబోతుండగా ఆగండి అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. ఇక యువరాజ్ ఆ కేక్ దగ్గరికి వస్తాడు. ఊగుతూ ఉంటాడు యువరాజ్. ఇంకా ఇలా అడుగుతూ ఉంటాడు, ఈ బర్త్డే పార్టీని ఎవరు అరేంజ్ చేశారు అని యువరాజ్ అడుగుతుండగా కౌశికి దాత్రి కేదార్లు యువరాజ్ అని చెప్పేస్తుంది. ఇక కోపంగా మా నాన్న బర్త్డే సెలబ్రేషన్స్ నేను చేయాలి, ఇవన్నీ నేను అరేంజ్ చేయాలి, వీడెవడు ఇవన్నీ అరేంజ్ చేయడానికి అని అంటూ యువరాజ్ కేదార్ కాలర్ని పట్టుకొని కొట్టబోతూ ఉండగా దాత్రి యువరాజ్ అని అంటూ తోసేస్తుంది. ఇక యువరాజ్ కింద పడిపోబోతూ ఉండగా నిషిక, వైజయంతి యువరాజ్ పడకుండా ఆపుతారు. ఇక నిషిక కోపంగా ఏంటే మాయన్నే తోస్తావా అని అంటూ దాత్రి చెంప మీద ఒక్కటి కొట్టబోతుండగా కౌశికి నిషిని ఆపి నిషి చెంప మీద ఒక్కటి కొడుతుంది. కౌశికి నిషిని కొట్టగానే దాత్రి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా ఇక వైజయంతి, నిషి, కమలాకర్ మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక నిషి కౌశికిని ఏమననుంది, అసలు కేదార్ని కొట్టకుండా ఎందుకు ఆపావంటే నిజం చెప్పేస్తుందా కౌశికి సుధాకర్ కన్న కొడుకు కేదార్ అని? కౌశికి నిజం బయట పెట్టనుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.